ఇంటర్నేషనల్ స్కూల్ ఆధ్వర్యంలో ఇంటర్ స్కూల్ ఫెస్ట్ ఘనంగా నిర్వహించారు. హైదరాబాద్ తెల్లాపూర్లోని స్కూల్లో Merutsav twenty twenty four పేరుతో కార్యక్రమాన్ని జరుపుతున్నారు. విద్యార్థులు, అధ్యాపకులు నిర్వహిస్తున్న కార్యక్రమాలు ఆకట్టుకుంటున్నాయి. మేరుత్సవ్లో దాదాపు రెండు వందల స్కూల్స్ కి పైగా పాల్గొన్నాయి. పదిహేను వేల మందికి పైగా విద్యార్థులు ప్రతిభను ప్రదర్శించడానికి అవకాశం కల్పించారు. ప్రతి ఏటా కార్యక్రమం నిర్వహిస్తుండగా ఈ ఏడాది యుఎన్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ను ఎంచుకున్నారు. విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొంటున్నారని అధ్యాపకులు తెలిపారు.
రైట్, సో ఓకే, then అయితే ఫుట్బాల్లో మనకి రోజు Merutsav twenty twenty four చూసినట్లయితే ఇక్కడ కల్చరల్ ఈవెంట్స్ జరుగుతున్నాయండి. Last week twenty first July to twenty sixth July మనకు స్పోర్ట్స్ కాంపిటీషన్స్ జరిగాయి. Uh, అందులో చూసినట్లయితే నియర్లీ సెవెంటీన్ హండ్రెడ్ పార్టిసిపెంట్స్ ఉన్నారు. గేమ్స్ వచ్చేసి యోగా, బాస్కెట్బాల్, టైక్వాండో, చెస్లో పార్టిసిపెంట్స్ ఉన్నారు. అందులో చాలా మంచి గ్రిట్ అండ్ టీమ్ వర్క్ కోఆర్డినేషన్తో ప్లే చేస్తున్నారు. సో ఒక మినీ ఒలింపిక్స్ లాగా జరిగింది మనకు. సో చూడ చూడొచ్చు ఫుట్బాల్ లాస్ట్ టైం చూసినట్లయితే ఫుట్బాల్లో మనకి థర్టీ ప్లస్ స్కూల్స్ వచ్చారు. ఈ ఇయర్ ఫుట్బాల్ వర్షం కారణంగా కొన్ని ఫుట్బాల్ కండక్ట్ చేయలేకపోయాం. బట్ ఇమీడియట్లీ మనం నవంబర్లో మనకు ఫుట్బాల్ కాంపిటీషన్స్ ఉండబోతున్నాయి. Last year thirty plus schools వచ్చాయి. ఈ ఇయర్ అంతకన్నా ఎక్కువ గొప్ప రెస్పాన్స్ వచ్చింది. థర్టీ ఫైవ్ స్కూల్స్ కన్నా ఎక్కువ వచ్చాయి.
గత నాలుగేళ్లుగా మేము ఈ మేరు ఉత్సవ్ ఒక ఉత్సవంలాగే జరుపుతున్నాము. దగ్గర దగ్గర పదిహేను వేల మంది పార్టిసిపేట్స్ ఇప్పుడు వరకు కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేశారండి. Dance, music, art, drama, sports, maths, science, social, Telugu, Hindi, French, all డిపార్ట్మెంట్స్లో ఈ ఈ ఈ యొక్క కాంపిటీషన్స్ రన్ చేస్తున్నామండి. ఈ సౌత్ ఇండియాలో ఇది బిగ్గెస్ట్ ఇంటర్ స్కూల్ కాంపిటీషన్ అని నేను చెప్తున్నాను. ఆ, ఎందుకంటే దగ్గర దగ్గర రెండు వందల మంది రెండు వందల స్కూల్స్ ఇప్పటి వరకు పార్టిసిపేట్ చేసింది. ఆ, దీంట్లో మేము ఇంటిగ్రేటెడ్ టీచింగ్, మీరు స్కూల్లో ఇంటిగ్రేటెడ్ టీచింగ్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తాము. దానివల్ల వివిధ ఆ, వివిధ రంగాల్లో పిల్లలు చాలా ప్రతి ఆ, ప్రతిభను చూపిస్తున్నారు.